Hello friends, welcome to Padma Nadiminti Tales అండి. ఇవాళ మనం ఏంటంటే జీవితంలోని సీనియర్ సిటిజన్స్ ముఖ్యంగాను తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కొన్ని గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఉన్నాయండి. ఏంటవి అసలు ఏంటని లాస్ట్లో ఏంటంటే ఐదు చాలా ముఖ్యమైన విషయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్లో కూడా వినండి, చాలా బాగుంటుంది. ఇది ప్రతి మనిషికి జీవితంలో మనం ఏం చేస్తున్నామో, ఎంత పొరపాట్లు చేస్తున్నామో, ఎన్ని తప్పులు చేస్తున్నామో, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నామో తెలుసుకుంటుంది. ఈ వీడియో విన్నాం అనుకుంటే అన్నీ మనకు తెలుస్తాయి వివరంగాను. Welcome అండి. చెప్పాను కదా, అత్యంతమైన ముఖ్యమైన విషయాలు చెప్తాను కొన్ని. స్టీవ్ జాబ్ అని ఒకతన్నారు, ఏడు వందల కోట్ల వేల డాలర్లకి ఆస్తిపరుడు, అంత డబ్బు ఉంది ఆయన దగ్గర. కానీ యాభై ఏళ్ళలోనే ఆయనకి క్యాన్సర్ వ్యాధి వచ్చింది. క్యాన్సర్ వ్యాధి వచ్చి చచ్చిపోయే ముందు చెప్పిన మాటలు అనమాట ఇవి. అంటే ఎంత అనుభవం ఉంది అని, ఎన్ని బాధలు పడి అంత అంత ఆస్తిపరుడు, తనకేం సమస్యలు ఉంటాయి మనకి అనుకోవచ్చు మనం. సమస్యలకి బాధలకి కూడా డబ్బుతో ఒక్కటే కాదండి, చాలా కారణాలు ఉంటాయన్నమాట. అంత అంత ఐదు వందల కోట్ల వేల డాలర్లు ఉన్నా కూడా అతను ఏంటి జబ్బును జయించగలిగాడా? జయించలేకపోయాడు, చనిపోతున్నాడు. ఆ చనిపోయే ముందు కొన్ని మంచి మాటలు చెప్పాడండి, స్కిప్ చేయకుండా వినండి, మా అందరికీ పనికొచ్చేవి జీవితంలోనే. నేను చెప్పంటే, ఇతరుల దృష్టిలోని నేను పెద్ద డబ్బున్నవాడిని, నాకు ఏ సమస్యలు లేవు, నేను చాలా సుఖవంతమైన జీవితం గడుపుతున్నాను అనుకుంటున్నారు, విజయానికి చిహ్నం అనుకుంటున్నారు అందరూను. కానీ నాకు పని తప్ప సంతోషం గురించి ఏమీ తెలియదు అసలు. అలవాటైన పని ఏంటి? సంపాదిద్దాం సంపాదిద్దాం, మూట కడదాం, పెడదాం, అంతే. లైఫ్ ఎంజాయ్ చేసామా చేయలేదా ఏమీ అక్కర్లేదు, డబ్బు ఒక్కటే ముఖ్యంగా, డబ్బే ప్రాణంగా పెట్టుకున్నాడు అతను. ఇంతలాగే అందరూ అందరూ నా గురించి అనుకుంటున్నారు, కానీ నేను మరణ మంచం మీద ఉన్నాను ఇప్పుడు. అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు క్యాన్సర్ వచ్చి. అయితే అప్పుడు నేనేమనుకుంటున్నాను, డబ్బు కానీ, నా పేరు కానీ, నా పేరు ప్రఖ్యాతలు కానీ, నా పరువులు కానీ, లేకపోతే ఇంకేవి కూడా ఈ మరణం ముందు గెలవలేదు. ఇంత డబ్బు సంపాదించి డబ్బు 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 డబ్బు, ఈ డబ్బును మూటగట్టుకొని దాచుకుందామనే చూస్తాను, కానీ ఒక దగ్గరికి వెళదామా, ఒకటి చూద్దామా, ఒకటి ఎంజాయ్ చేద్దామా అన్న ధ్యాసే నా బుర్రలో ఎప్పుడు లేదు. వెళ్ళానా, డబ్బు వ్యాపారం చేసానా, డబ్బు తెచ్చానా, మూటలు కట్టానా, బ్యాంకులో పెట్టానా, నిలబెట్టానా, అయిపోయింది నా జీవితం. పడుకున్నానా, లేచానా, పరిగెట్టానా, ఇదే ఉంది. కానీ ఇంత సంపాదించాను, కానీ ఈ మరణం ముందు ఇవేమైనా పనికొచ్చాయా? ఇంత డబ్బు నన్ను గెలువ నన్ను బతికించిందా? ఇంత పేరు ప్రఖ్యాతం నన్ను బతికించున్నాయా? ఏవి నన్ను బతికించవు, నాకు మరణం తప్పదు. అంటే మరణం ముందు ఇవన్నీ కూడా చాలా చిన్నవి, ఎందుకు పనికిరానివనే చెప్పుకోవచ్చు.
వీటన్నిటిని జయించేదేంటి? మరణం ఒక్కటే. ఈ విషయం నాకు ఇప్పుడు పనికి తెలిసింది. ఇవెందుకు కొరగానివి, ఇవెందుకు పనికిరానివి, మరణమే జయిస్తుంది అని మంచం మీద ఉండి చివరి దశలో ఉన్న నాకు ఇప్పుడు తెలిసిందండి అని చెప్తున్నాడు. అనుకుంటాం మన కారు నడపడానికి డ్రైవర్ని తెచ్చుకోవచ్చు కదా, డ్రైవర్ని పెట్టుకోవచ్చు కదా, అంత డబ్బు ఉంది కదా అంటాము. అవునా కదా అనుకుంటాం కదా. డబ్బు వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారు, పోతే పోయి నెలకు పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు డ్రైవర్ని పెట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. డ్రైవర్ని పెట్టుకుని తిరిగి తిరిగి బాగా డబ్బు సంపాదించవచ్చు కూడాను. రోగాన్ని భరించింది, మనకి జబ్బు వచ్చింది, మన జబ్బుని ఎవరికైనా అద్దెకిద్దామంటే అద్దెకి ఎవరైనా తీసుకుంటారా? ఎవ్వరూ తీసుకోరు, తీసుకోలేరు. మనకు ప్రే మనం అంటే బాగా ప్రాణం ఉన్న వాళ్ళు ఉంటారు. పోన్లే కొన్నాళ్ళు నీ జబ్బు నేను తీసుకుని నువ్వు కొన్నాళ్ళు సుఖంగా ఉంటాను, నేను కొన్నాళ్ళు బాధపడ్డా పర్వాలేదు ఎవరన్నా అనుకుంటారు అనుకో, మనం ఇవ్వగలమా, వాళ్ళు తీసుకోగలరా? రెండు జరగని మాటలు ఇవి. ఒకసారి ఆరోగ్యం పోగొట్టుకున్న తర్వాత ఎవరికైనా సరేనండి తిరిగి పొందడం అనేది చాలా కష్టం. జీవితం అంటే అదేనండి. డబ్బుందా, డబ్బు సంపాదించామా, లేదా డబ్బున్న వాళ్ళు కూడానండి ఇంతో అంతో ఎవరికి ఉన్న స్తోమత బట్టి వాళ్ళ డబ్బు ఉంటుంది. ఎప్పుడో అప్పుడు ఎక్కడికో దగ్గరికి వెళ్ళడమో, తిరగడమో, తినడం, లేకపోతే నలుగురిలోకి వెళదాం. అసలు కొన్ని ఎప్పుడు తెలుస్తాయండి మనకి? ఇప్పుడు ఆయనకైనా మనకైనా ఎవరికైనా ఎప్పుడు తెలుస్తాయి? లాస్ట్ స్టేజ్లో. అంటే కొంతమంది జబ్బు వచ్చాక తెలిస్తే, కొంతమందికి జ్ఞానోదయం ఎప్పుడవుతుంది? మనం వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఆలోచిస్తాం అన్నమాట. అది కొంతమందికి లేండి, అందరికీ కాదు, కొంతమందికి. అరే ఏమిటి చేసాం, ఇంత డబ్బు సంపాదించాం, ఏం చెందాము, ఎలా ఉన్నాం, ఏమిటి అనే ఆలోచన అప్పుడు వచ్చి విచారిస్తారు. అప్పుడు ఏదో చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అన్నట్టు అప్పుడు విచారించేం సుఖం? నీ జీవితాన్ని నువ్వేం చేసుకున్నావు, నీ జీవితంలో నువ్వేం చే డబ్బు సంపాదించావు, ఏం ఖర్చు పెట్టావు, గట్టిగా వెళ్ళి తినాలేవు, తాగాలేవు, ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వృద్ధాప్యం అంటే అన్నీ అయిపోయినట్టే ఇంకా. అంటే అలా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు వెళ్ళిపోయి గబగబా ఓ నాలుగు ప్లేట్ ప్లేట్ చాట్ తిని ఓ నాలుగు పానీపూరీలు తినగలుగుతామా? లేకపోతే ఒక హోటల్కి వెళ్ళి నాలుగు ఓ మసాలా దోశ ఓ ఇడ్లీ తింటామా? ఏదో ఒకటే తింటాం, అది కూడా తినడం కష్టం. ఎందుకు? మన వయసు పైబడిపోతే కొన్ని కొన్ని అవయవాలు మెల్లిమెల్లిగా పనిచేయడం మానేస్తాయి, అందువల్ల ఇలా అవుతూ ఉంటుంది. అందుకని వృద్ధాప్యం వచ్చాక జ్ఞానోదయం అయినా ఒకటే అవ్వకపోయినా ఒకటే. కొన్ని విషయాల్లో మనం మూడు వందల రూపాయలు పెట్టి ఒక వాచి కొనుక్కుంటాము, చేతికి పెట్టుకుంటాము, బాగుంటుంది. ఇంకెవరో మూడు వేలు పెట్టి కొనుక్కున్నా మనము మూడు వేలు పెట్టి కొనుక్కుంటాము, బాగుంటుంది. కానీ ఆ వాచి ఈ వాచి చూపించే టైం ఒకటే కదా. ఇది మూడు వేలు అని చెప్పి ముందుకెళ్తుందా, మూడు వందలు అని చెప్పి వెనక్కుంటుందా? రెండూ లేదు. మధ్యాహ్నం పన్నెండు అంటే పన్నెండే, ఒంటి గంట అంటే ఒంటి గంటే చూపిస్తుంది. ఏ వాచి అయితేనేమిటి?
ముప్పై రూపాయల వాచి, మూడు వందల రూపాయల వాచి టైం ఒకటే, కానీ తేడా ఉంటుంది కదా. పెట్టుకున్నప్పుడు దానందం వేరు, దాని తృప్తి వేరు, దాంట్లో ఎన్నో ఫ్యూచర్స్ ఉంటే ఆనందం వేరు. కానీ ముప్పై రూపాయలు మూడు వందల రూపాయల వాచికి అది అలాగే ఉంటుంది. అది తొందరగా రిపేర్లు వస్తుంది, పోతుందేమో, లేదా అదృష్టం అంటే అది కూడా ఎక్కువ రోజులు వస్తుంది అనుకోండి. కానీ మనుషులు మెంటాలిటీలు వృద్ధాప్యం వస్తున్న కొద్దీ మనం పడే కక్కుర్తులు చెప్తున్నాను. ఎక్కడికో బయటికి వెళ్తాము, మన జేబులో పర్సులో డబ్బులు పెట్టుకుంటాము. కొంత ఇలా డబ్బు గురించి ఆలోచించే వాళ్ళు చాలే మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు చాలు ఏంటి ఉంటే ఖర్చు పెట్టేస్తాం అనుకుంటాం. కొంతమంది ఏం చేస్తాం, ఎందుకైనా ఉంటే మనం బయటికి వెళ్తున్న వాళ్ళం కదా, మూడు వేలు ఐదు వేలు పెట్టుకుని వెళ్దాము, అయితే ఖర్చు అవుతుంది లేకపోతే తెచ్చేసుకుంటాము, అంతేకాని అక్కడికి వెళ్ళి కష్టాలు పడ్డం ఎందుకని ఆలోచిస్తాం. కానీ వాళ్ళు అలా అనరు, మూడు వందలున్నా ముప్పై మూడు వేలున్నా ఐదు వేలున్నా ఒకటైనా వేస్ట్, ఏదైనా తేడా లేదని అవతల వాళ్ళు అనుకుంటారు. కానీ అలా కాదు కదండి. వెళతాము, అక్కడ ఏదో అవసరం వస్తుంది, ఏదో కొనాల్సి వస్తుంది, లేదా ఇంకేదో కానీ అవసరం వస్తుంది, ఏదో చేయాల్సి వస్తుంది. మరో రూపాయి ఎక్కువ ఉందనుకోండి, దాంతో మనం చేయగలుగుతాం, మనోధైర్యం ఉంటుంది. మన దగ్గర ఇంత డబ్బు ఉంది, మనకి పర్వాలేదు తీసుకుందాం అనే ధైర్యం వస్తుంది. లేదు ఎక్కడికి వెళ్ళాము, ఒంట్లో బాగాలేదు, మన చేతిలో నాలుగు మందులు కొనుక్కోవాల్సి వస్తుంది అర్జెంటుగాను, మన దగ్గర చేతిలో డబ్బులు ఉంటే ధైర్యంగా కొనుక్కుంటాం. లేదా ఏం చేస్తాం, రోగం ముదరపెట్టుకొని ఇంటికి వస్తాం, మూడు వందలు కూడా పట్టుకెళ్ళిన మూడు వందలు కూడా మళ్ళీ పైసా ఖర్చు పెట్టకుండా, ఎక్కడ తినకుండా తాగకుండా, ఇది రిక్షాలు ఆటోలు ఎక్కకుండా నడుచుకొని వచ్చేసి ఆ డబ్బులు అలా మూట కట్టి ఇంట్లో పెడతాం, ఆ రోగంతో తీసుకుంటాం అలాగా. అందుకేనండి డబ్బు సంపాదించడం గొప్ప కాదు, ఆ డబ్బుని ఏ టైంకి ఎలా సద్వినియోగం చేస్తూ ఖర్చు పెట్టాలో కూడా తెలిసి ఉండాలి. జీవితాన్ని ఎంజాయ్ చేయనప్పుడు ఎంత డబ్బున్నా ఒకటే, ఓ దానం చెయ్యం, ధర్మం చెయ్యం, ఎవరికో కావాల్సిన వాళ్ళకి ఇంత ఏమీ పెట్టం, ఇలాంటివి కొంతమంది ఆలోచిస్తారు చూసారా. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ముఖ్యంగా ఈ ఈ వాక్యాలు మాత్రం. ఇల్లు అండి, అదైతే ఇదైతే కరెక్ట్ అతను చెప్పింది ఏంటి అంటే, నువ్వు మూడు వందల గజాలు పెట్టు, మూడు వేల గజాలు పెట్టు, ఆఖరిని ఉండవలసిన వాళ్ళం ఒక్కళ్ళమే, అందరూ వెళ్ళిపోతారు. మొదట ఇద్దరం ఇద్దరుగా ఇంట్లో కాపురానికి వస్తాం, నలుగురో ఐదుగురో అవుతాం, మళ్ళీ రెక్కలు వచ్చి పిల్లలు వెళ్తారు, మళ్ళీ భార్యో భర్త ఒకళ్ళు ముందు వెళ్ళిపోతారు, ఆఖరిని ఉండేది ఒక్కళ్ళే. ఏ ఇల్లైనా ఒకటే. కానీ ఇంట్లో పెట్టుకునే సౌకర్యాలు ఉన్నాయి చూసారా, సదుపాయాలను బాగా చేసుకున్నాం అనుకోండి సుఖపడతాం వృద్ధాప్యంలోని. ఎందుకు కష్టపడాలి జీవితంలో? వృద్ధాప్యం వచ్చిన తర్వాత సుఖపడడానికే వృద్ధాప్యం. అందుకే కదండి వృద్ధాప్యంలో సుఖపడండి అని ఉద్యోగానికి రిటైర్మెంట్ చేసేస్తారు, డబ్బులు ఇచ్చి పంపిస్తారు, మీరు రెస్ట్ తీసుకోండి, మీ లైఫ్ మీకోసం ఎంజాయ్ చేయడం అంటే అప్పటి నుంచి రిటైర్మెంట్ దగ్గర నుంచి ఏంటంటే మన కోసం మన లైఫ్ ఎంజాయ్ చెయ్యాలి అని అక్కడ గుర్తుగా వాళ్ళు మనం పంపిస్తారు. ఇక్కడి నుంచి వచ్చి ఫ్యామిలీ మెంబర్స్ తోటి నా లేదా నాలుగు పుణ్యక్షేత్రాలు తిరుగు, లేదా నీకు కావాల్సిన దాంట్లో ఒక పనిలోని ములుగు చక్కగా చేసుకుంటూ ఉండు, నీకు కావాల్సిన చిన్నప్పుడు తీరని కోరికలన్నీ తీర్చుకుందుకు ఇదో నీకు రెండో జీవితం ఇచ్చినట్టు దేవుడు.
ఆ రెండో జీవితాన్ని సరి అయిన అప్పుడు తెలియలేదు చిన్నప్పుడు, ఇప్పుడు నీకు తెలిసింది. నీ మనసులో ఎన్నో కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు తీర్చుకుందుకు అవకాశంగాను నువ్వు తీర్చుకుని వాటిని జీవితాన్ని మార్చుకొని తీర్చుకుందుకు ప్రయత్నం చెయ్యి. అప్పుడు ఆనందకరమైన జీవితాన్ని వృద్ధాప్యాన్ని కూడా గడపగలుగుతావు. నిజమే, మూడు వేలైనా గజాలదైనా, ముప్పై వేల గజాలదైనా, మూడు వందల గజాలదైనా ఒకలాగే ఉంటుంది ఇల్లు. కానీ ఇంట్లో ఉన్న సదుపాయాలు బట్టి ఆ ఇల్లు ఎంత బాగుంటుందో తెలుస్తుంది. అసలు మనుషులకండి బాహ్య ప్రపంచంతో ఏదో సుఖము సంతోషము అని వచ్చేస్తుంది అనుకోవడం కాదండి. ముందు మానసికంగా మనకి ఏం కావాలి, మనకు మన కోరికలు, మన చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూ, మన చిన్న చిన్న పనులు చేసుకుంటూ, చిన్న చిన్నవే ఉంటాయి మనకి. అస్తమానం పెద్ద పెద్ద కోరికలు కోరం, అవి తీర్చుకుంటేనండి సం చాలా సంతోషంగా జీవితంలో బతకగలుగుతాం. అంతేగాని ఆ చిన్న చిన్న కోరికలు తీర్చుకోకుండాను బాహ్య ప్రపంచంతో మాకు సంతోషం ఉంటుంది, లేకపోతే ఉండదు, లేకపోతే ఇంత ఇల్లు అయితేనే ఉంటుంది, ఇంత కారు అయితేనే ఉంటుంది, లేదా ఇవి ఏవి లెక్కలేకండి. ఎవడి జేబు బరువు బట్టి వాళ్ళు ఎంజాయ్ చేయండి. డబ్బుందా మూడు వందల గజాల్లో మూడు వేల గజాల్లో ఇల్లు కట్టుకోండి. డబ్బు లేదా మూడు వందల గజాలు మూడు కట్టుకోండి. అందులో ఉండ అందులోనే ఉండొచ్చు, ఇందులోనే ఉండొచ్చు. జీవితంలో పెద్ద మార్పు ఉండదు. కానీ మానసిక ఆనందం, సుఖము, మన కంఫర్ట్స్ ఎక్కడున్నాయో ఆలోచించుకోండి. డబ్బున్నా మీరు తర్వాత అండి ఇది కూడానండి, మనం ప్రయాణం ట్రైన్లో చేయొచ్చు, ఫ్లైట్లో చేయొచ్చు, బస్సులో చేయొచ్చు, ఏసీ చైర్ కార్లో చేయొచ్చు, మామూలు జనరల్లో చేయొచ్చు, ఏదో ఒకటి చేస్తాం. మంచి మంచి కాస్ట్లీ బస్సు ఎక్కుతాం. అది యాక్సిడెంట్ అవ్వడం మానేస్తుందా? యాక్సిడెంట్ అవుతుంది. అందరితో పాటు మనము చనిపోతాం. ఇది ఏసీ మంచి బస్సులో ఎక్కాము, లేదా మంచి క్లాసులో ఈ ఫ్లైట్లో ఎక్కాము మనం, మనకి ఏమీ కాదు అనుకుంటామా? ఎవరినా అనుకుంటామా అలాగా? ఫ్లైట్ కూలిపోయింది అనుకోండి, అందరూ చచ్చిపోతాం, అందరితో పాటు మనము చచ్చిపోతాం. మనం బిజినెస్ క్లాస్లో ఉన్నాం, వాళ్ళేమో ఎకానమీలో ఉన్నారు ఫ్లైట్లోని, మనం బతికిస్తాము, వాళ్ళు బతకరు అనుకుంటారా? నువ్వు బిజినెస్ క్లాస్లో ఉండు, ఎకానమీలో ఉండు, ప్రీమియం ఎకానమీలో ఉండు, ఎక్కడుండు, ఫ్లైట్ కూలిపోయిందని నువ్వు చచ్చిపోక తప్పదు. ఇది జరుగుతున్న సత్యాలు మన జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతున్న సత్యాలు, జరగబోయే సత్యాలు కూడాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, మీ పిల్లల్ని ధనవంతులుగా చూద్దాం, కోటీశ్వరులు అయిపోతే చాలు అని చూద్దాం అనుకోకండి. వాడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఎలా ఉంటారో ఊ ఆలోచించి అలా పెంచండి. వాళ్ళని అలా ఉండేటట్టు వాళ్ళ మైండ్ సెట్ కూడా తయారు చేయండి. వస్తువుల కంటే బంధాలు, బంధుత్వాల విలువలు తెలుసుకుంటారు వాళ్ళు. మనసు మా మానసిక ఆనందం ఉంటే ఎంత హాయిగా ఉంటుందో తెలుసుకుంటారు వాళ్ళు. తినే తిండిని ఔషధంగా అంటే లిమిట్గా చక్కగా తినండి. లేదు అలా తినలేదు, ఆహారం ఫుల్గా తిన్నాం అనుకోండి, అప్పుడు ఔషధం ఆహారం అవుతుంది, ఆహారం ఔషధం అయిపోతుంది జబ్బులతోటి. కాబట్టి ఆహారాన్ని ఔషధంగా తీసుకోవడం మొదలుపెట్టండి.
ఏంటంటేనండి, వంద కారణాలు వెయ్యి కారణాలు చూపించండి ఎవరికైనా. నిన్ను బాగా ఇష్టపడే వాళ్ళకి నువ్వేవో కారణాలు చూపించు, చూపించిన వాళ్ళు నిన్ను వదిలిపెట్టి వెళ్ళరు. ఎందుకంటే నువ్వు ఎన్ని వెయ్యి చూపిస్తే వెయ్యిన్నొకటి ఒకటోది కూడా ఇంకో మంచి కారణం చూపిస్తారు మీకు. తర్వాత నాలుగోది ఏంటంటే, మనిషికి మానవత్వం గల మనిషికి తేడా ఉంటుంది. మనుషులు అందరం మనుషులమే, కానీ మానవత్వంగా ఆలోచించే మనుషులకి వేరే ఉంటుంది. వాళ్ళు కొంచెం బాగా ఆలోచించగలుగుతారు. అందుకని అంటే బాగా అంటే మీకు హెల్ప్ చేయడానికో కొంచెం పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. ఈ మని కొంతమంది మనుషులు నెగిటివ్గానే ఆలోచిస్తుంటారు. ప్రతి విషయం మనం ఏదన్నా చెప్పండి టప్పని నెగిటివ్ మాట్లాడతారు. నిజంగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుకో, వేగంగా వెళ్ళాలనుకో ఒంటరిగా వెళ్ళు, కానీ దూరంగా వెళ్ళాలనుకో ఇంకెవరైనా తోడు తీసుకెళ్ళు, ఎవరితోటన్నా కలిసి వెళ్ళు. అప్పుడు నీ జర్నీ బోరు లేకుండా సేఫ్టీగా చక్కగా ప్రయాణం చేయగలుగుతావు. చూసారండి, ఇవండి వాళ్ళని చెప్పేదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.